ఎన్నడూ లేనిది, కని విని ఎరుగంది సెక్రటేరియట్ని తాకట్టేసిన మునగాడు ప్రజలకు మరి బటన్ నొక్కడం కోసం, మరి తన సొంత ఖర్చుల నిమిత్తమా మనకు తెలియదు కానీ, అంటే ఒక మూడు వందల యాభై కోట్ల రూపాయల కోసం సెక్రటేరియట్నే తాకట్టెట్టేసాడంటే ఇంకా అసలు ఆ క్యాండిడేట్ని ఏమనాలి, ఏం చెయ్యాలి? మనమే చేయగలం కానీ ఓడించగలం, అంతకన్నా ఏం చేయగలం? సో దాని మీద మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇష్యూని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మంచిది. ఎందుకంటే ఎప్పుడు వస్తున్నాడే సీఎం?
సీఎం గారు ఈ రోజు రేపు వస్తున్నారు.
ఏదో టైం అడుగుతున్నాడు కానీ పిఎం గారు రేపు సాయంత్రం దాకా అక్కడ హైదరాబాద్, పది ఆరో తారీఖు వస్తారేమో.
అవును సార్, వస్తారని తెలిసింది.
సో ఆప్రా అంటే andhra pradesh ఆప్రా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని గారిని కలిసి లోపే సో మన లేఖ ఆయన దగ్గర ఉంటే ఇది వారి ఆఫీసులో ఇచ్చి రిసిప్ట్ కూడా ఇందాకే తీసుకోవడం జరిగింది. ఆయన ఎక్కడున్నా మెయిల్లో చూస్తారు. You set it by mail also, మెయిల్లో చూస్తారు డెఫినెట్గా. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి సార్ మీరు పొత్తులో ఉండొచ్చు సార్, ప్లీజ్ సార్ అని అడిగేటప్పుడు దీని గురించి ఏంటమ్మా సెక్రటేరియట్ తాకట్టేసాము కదమ్మా అని చెప్పి డెఫినెట్గా అడుగుతారని చెప్పి నా ఉద్దేశం. సో నేను ఈ లేఖలో చాలా స్పష్టంగా earlier Visakhapatnam, a district in the north coastal Andhra Pradesh, where the collectorate, Tahsildar office and other government buildings have been transferred to Andhra Pradesh State Development Corporation to mobilize loans by mortgaging such government assets. So దీని మీద ఏమేమి పెట్టారనేది ఓ లిస్ట్ కూడా ఉంది. Circuit house two point nine four acres, tahsildar office ఒక ఎకరం, ఆర్అండ్బి క్వార్టర్స్ మూడు ఎకరాలు, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ కప్పరాలు ఇరవై మూడు ఎకరాలు, ప్రభుత్వ ఐఐటి కాలేజీ పదిహేడు ఎకరాలు, రైతు బజార్ కూడా పెట్టారు మూడు పాయింట్ ఎనిమిది ఎకరాలు, డైరీ ఫారం ముప్పై ఎకరాలు, పట్టు పరిశ్రమ శాఖ స్థలం బక్కన్నపాలెం ఐదు పాయింట్ ఏడు ఎకరాలు, టీపీసీసీ అదొక ఇరవై ఎకరాలు, police quarters, hello police quarters కూడా పెట్టాడు ఈయన. ఈ బంగ్లా అది నాలుగు ఎకరాలు అంటే ఈ బంగ్లా, పీడబ్ల్యూడి ఆఫీసు అలా కిర్లంపూడి లేఅవుట్లో మొత్తం మీద ఇంకొక ఐదు ఎకరాలు, ఇలా నూట ఎనిమిది ఎకరాలు నూట ఇరవై ఎనిమిది ఎకరాలు తాకట్టెట్టి ఒక పాతిక వేల కోట్లు లాగారు.
అది వైజాగ్లో. అంటే ఎంత లాగారో చెప్పావు. ఈ ఏ పొలాలు అన్నది ప్రధాని గారికి రాసే లేక కొంచెం సంక్షిప్తంగా ఉండాలి కాబట్టి అది చెప్పలేరు. అక్కడ చాలా అప్పుడే అప్రూవల్ వచ్చిందని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మరి ఈ allow me to bring to your attention as to how the public are playing in dismay. అంటే పబ్లిక్ ఎలాగా తిట్టుకుంటున్నారు state government for stooping down to the level of transferring government properties in search of revenues earlier through Mission Build Andhra Pradesh and now to a stage where they are pledging the state governance nerve center, the A P Secretariat, to, to a commercial bank. ఇది నేషనలైజ్డ్ బ్యాంక్ ఎవరు అదరబోమని చెప్పుంటారు. అందుకని ప్రైవేట్ బ్యాంక్ ఐసిఐసిఐ కూడా ఒప్పుకోవాలా. హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్ళారు. హెచ్డిఎఫ్సి వాళ్ళు ప్రైవేట్ బ్యాంకు ఆదాయం పోయింది. రేపు ఈ లోన్ కట్టకపోతే ఈ ప్రభుత్వం వచ్చి చీఫ్ మినిస్టర్ని కట్టబట్ట తీసి బయటపడేస్తారు. ఇది ఈ రోజు నుండి ఇది హెచ్డిఎఫ్సి వారి భవనము, ముఖ్యమంత్రికి ప్రవేశము నిషిద్ధము, ట్రెస్పాసర్స్ will be prosecuted. అంటే ఒక ఒక తాగుబోతు అయిన ఒక ఇంటి పెద్ద తన వ్యసనాల కోసం, అంటే ఇక్కడ డబ్బు వ్యసనం ఈ ప్రభుత్వానికి, తన వ్యసనాల కోసం తాకట్టెట్టి ఇల్లు, భార్య మెడలో పుస్తెలు అన్నీ కూడా తాకట్టెట్టి తినడానికి గంజి తాగడానికి ఏదో కొంచెం బియ్యం లాంటిది ఇచ్చి మిగిలిందంతా ఆడ ఆంపట్ చేసి చేసేస్తే వాణ్ణి మనం మహానుభావుడు అంటాం. గదిలో కూర్చోబెట్టి పిల్లం పిల్లలు కలిసి ఆడిని వాయించేస్తారు. అంటే అసలు ఏంటిది మొత్తం బిల్డింగ్ అమ్మేస్తావా తెలియకుండా, రాత్రి నా మెడలో పుస్తులు కొట్టేసి అమ్మేస్తావా, ఏదన్నా అంటే బియ్యం తెచ్చాను కదా, కూరలు తెచ్చాను కదా అంటావా అని ఏం చేస్తారు ఈ మధ్యన అలాంటి మొగులు చంపేస్తున్నారు కూడా. సో అలాంటి వ్యసనపరుడైన భర్త ఆస్తులు తాకట్టు పెట్టి ఏదో బియ్యం గింజలు నాలుగింటికి సాయంత్రం వచ్చేటప్పుడు కొనుక్కొస్తే వాడిని ఎలాగ క్షమించరో ఈ ప్రభుత్వ పెద్దలను కూడా చీఫ్ సెక్రటరీ ఎలా ఒప్పుకున్నాడు, సెక్రటరీ తాకట్టు పెడతానంటే మనకు తెలీదు. వీళ్ళందరూ కలిసి రాష్ట్రాన్ని ఏం చేస్తారో మనకు తెలియదు.
నేను సాక్షి పేపర్ చూసా, ఇదన్నా ఖండిస్తారేమో అని. ఖండించరా. అంతసేపు వివేకాన్ని చంపింది ఎవరైనా వాళ్ళు చంపేసి అదో స్టేట్మెంట్, దానికి కూడా వస్తా. సో మరి ఇది నిజం, ఆస్తి తాకట్టు పెట్టింది నిజం, లేకపోతే సాక్షి ఏం మాట్లాడుతున్నావు రామోజీరావు, ఏం రాధాకృష్ణ అని చెప్పి అనేవారు, అనలేదే, అంతే తాకట్టు తెచ్చేసాడు అది. సో ఈ రకంగా మరి తాకట్టు పెట్టేస్తే ఎక్కడికి వెళ్తుంది అని చెప్తూ కొంచెం సుదీర్ఘమైన లేఖ రెండు పేజీలకు దాటి మూడో పేజీకి కూడా వెళ్ళింది. బేసిక్గా మనం చెప్పింది ఏంటంటే వీటి గురించి చెప్తూ most of the pledging to commercial banks are happening by pitching future revenues. Prima facie the pledging of future tax revenues appears to be not in consonance with Article two sixty six one. గతంలో ఇండిపెండెంట్ గా లేఖలు రాశాం ఆ టూ సిక్స్టీ సిక్స్ వన్ కి వైలేషన్ ఉందని, which ever which even appear to be violating the provisions of Article two ninety three three. అంటే మనకు అసలు రాజ్యాంగంతో సంబంధం లేదనుకోండి, ఇది సొంత రాజ్యాంగం. It's been rumoured that A P government is blindfolding the R B I too in exercising oversight over banks and financial institutions while indulging in blatant financial improprieties through active or passive collusion with few bankers. బ్యాంకర్లతో కూడా కుమ్మక్కై, ఎందుకంటే ఒకిద్దరు వారి సకుల ఆఫీసర్లు అప్పుడు అడ్డగోలుగా అప్పించి వీళ్ళ దగ్గర జాయిన్ అయిపోయారు అడ్వైజర్లుగా. ఏం అడ్వైజర్ అంటే ఐదు లక్షలు ఇస్తాడు, అసలుకేమో రెండు కోట్లు ఇస్తామంట. ఈ సొమ్మేం పోయింది మొన్నే. So even in diverting the central funds, they avail loans through bonds from R B I, financial institutions and union sanctioned grants. The state government had resorted to brazen, outrageous and unprecedented conduct without any respect and regard for principles of statutory mandates. These aspects require deeper knowledge and understanding from bankers' side, which seems to be missing while sanctioning loans without due diligence in a hurry and spills beans at something fishy, making it more suspicious and some undercurrent intent. ఇప్పుడు ఎస్బీఐ ఎండి చైర్మన్ అక్కడ ఉన్న నాలుగు ఇచ్చి దూపాడు, తర్వాత అతను అడ్వైజర్ అయ్యాడు. ఇంక మిగిలిన బ్యాంకుల్ని కొల్లగొట్టడం ఎలా అనే దాని మీద ఈ దొంగ డాక్యుమెంట్లు ఇచ్చి ఈ కార్పొరేషన్ మీద అప్పులు ఎత్తేసి దారుణం. ఆర్బీఐ ఈ సంవత్సరం ముందు మీ లిమిట్ ముప్పై ఆరు కోట్లు ఎంతో చెప్పింది, ముప్పై ఆరు వేల కోట్లు. ఆల్రెడీ డెబ్బై వేల కోట్లు, డెబ్బై తొమ్మిది వేల కోట్లు ఎత్తేశారు. మొన్న జీవీ రెడ్డి గారు చెప్తున్నాడు లక్ష కోట్లు టచ్ అయ్యేలా ఉంది, ఏదో ఒకటి చేసి ఇరవై రోజుల్లో మాక్సిమం లాగేసేలా ఉన్నారని కూడా చెప్తున్నారు. నీ లిమిట్ నలభై ఐదు కోట్ల, నువ్వు ఎత్తేసింది ఆల్మోస్ట్ తొంభై చిల్లర టు వన్ ల్యాక్ క్రోర్సా.
So final గా నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ప్రధానమంత్రి గారిని, earnestly request your kind officers to look into such affairs and immediately venture in for corrective actions, as these acts of government are beyond repair if you lose on the timeline, and the damage incurred would send ripples that disturb the normal financial commitments of the government, like that of salary payments that already started generating heat as of now. Uh, I urge your esteemed office, uh, office to protect the rightful and virtuous owners of all these properties, that is the people of Andhra Pradesh. Andhra Pradesh ప్రజల ఈ ఆస్తిని వ్యక్తిగత స్వలాభాల కోసం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, రాజ్యాంగ ఉల్లంఘనలు చేస్తున్న ఈ ప్రభుత్వం మీద అప్రాప్రియేట్ ఏజెన్సీతో మీరు ఇన్వెస్టిగేషన్ చేయించి తగు విధముగా శిక్షించవలనని ప్రార్థిస్తూ ఈ లేఖ నేను రాయటం జరిగింది. మీడియాకి అందరికీ కాపీస్ కూడా ఇచ్చా. అఫ్కోర్స్ సాక్షి పేపర్లో క్యారీ చేయరు, మరి మిగిలిన పేపర్లలో కూడా ఎక్కడో ఆటో గుద్దింది కుక్క చచ్చింది అన్నట్టు కాకుండా ఇది రాష్ట్రానికి సంబంధించిన సమస్య. సో నాన్ గ్లూ నీలి పేపర్లు కాని వారికి నా సూచన, మరి ప్రధాని గారికి రాసిన ఈ లేఖని నేను రాశానని చెప్పక్కర్లా, ఎవడో ఎంపీ రాశాడని చెప్పుకోండి. కానీ గ్రావిటీ ఆఫ్ the situation, ప్రజలు ఎలా మోసపోతున్నారు ఇవన్నీ కొంతమంది చెప్తారు, ఏ వెల్ఫేర్ స్కీమ్కే కదా ఖర్చు పెట్టేదని, ఏంటి ఇలాగా మూడు వందల యాభై కోట్లకి సెక్రటేరియట్ తాకట్టేస్తాడా?